ఒకరోజు మేము సరదాగా నిజాంపట్నం బీచ్కి వెళ్ళాము. అక్కడ ఇలాంటి వింత తాటి పడవనైతే నేను చూశాను. చూడండి ఈ పడవ ఎలా ఉందో. ఇది తాటి పడవ అనాలో ఇది ఇంకా వేరే ఏమైనానో నాకైతే అర్థం కాలేదు. ఇలాంటివి మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి. అసలు ఇదేంటి అనేది మీకు అర్థమైతే కూడా ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. ఇది సముద్రంలో వెళ్ళడానికి పడవలానే చేసినట్లు ఉన్నారు. నాకైతే పూర్తిగా అయితే అర్థం కాలేదు. మీకు దీని గురించి పూర్తిగా తెలిసినట్లయితే ప్లీజ్ యాడ్ your comment. అలానే నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి దాన్ని చూస్తున్నాను. వింతగా అనిపించింది. అదేదో బాహుబలి మూవీలో ఏదో చూసినట్లుగా అనిపించింది. వెరీ రేర్ ఫీల్ అసలు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఏమైనా కావాలి అంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.